ఏపీ సీఎం చంద్రబాబు చెప్పినట్లు రాష్ట్రంలో తిరుమల నుంచే ప్రక్షాళన మొదలైంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో చోటు చేసుకున్న అక్రమాలపై టీటీడీ చర్యలు చేపట్టింది. తిరుమలలో దళారీ వ్యవస్థను నియంత్రించేందుకు టీటీడీ చర్యలు ప్రారంభించింది. టీటీడీ ఈవోగా ఇటీవలే బాధ్యతలు స్వీకరించిన జె శ్యామలరావు దీనిపై దృష్టి సారించారు. దళారీలను ఎలా అరికట్టాలన్న దానిపై తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనంలో ఈవో శ్యామలరావు సమీక్ష నిర్వహించారు. ఆధార్ సంస్థ ఉదయ్ ప్రతినిధులు, టీసీఎస్, జియో, టీటీడీ IT విభాగం అధికారులు ఈ సమీక్షలో పాల్గొన్నారు. శ్రీవారి భక్తులకు టీటీడీ అందిస్తున్న ఆన్లైన్ అప్లికేషన్ సేవలకు ఆధార్ను లింక్ చేయడం ద్వారా పారదర్శకతతో పాటు దళారీ వ్యవస్థను నియంత్రించేందుకు వీలవుతుందని అధికారుల రివ్యూలో చెప్పారు టీటీడీ ఈవో శ్యామలరావు. ఇదివరకు లాగే టీటీడీ దర్శనం, వసతి సేవలు, శ్రీవారి సేవ తదితర సేవలను ఆన్లైన్ ద్వారా భక్తులు బుక్ చేసుకునేందుకు వీలు కల్పిస్తుందన్నారు. అయితే ఈ అప్లికేషన్ల ద్వారా కూడా దళారుల బెడద తప్పడం లేదని, వాటిని నియంత్రించడానికి ఆధార్ లింకు చేసేందుకు సాధ్యాసాధ్యాలు పరిశీలించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా IT అధికారులను ఈవో ఆదేశించారు. ఇందుకు సంబంధించి ఉదయ్ అధికారుల సహకారాన్ని తీసుకోవాలన్నారు. ఆధార్ ద్వారా యాత్రికుల గుర్తింపు, పరిశీలన, బయోమెట్రిక్ వెరిఫికేషన్ ఎలా చేయాలి, ఆధార్ డూప్లికేషన్ ఎలా నిరోధించాలి తదితర అంశాలపై ఆయన చర్చించారు. అంతకుముందు యుఐడిఏ అధికారులు ఆధార్ను ఏ విధంగా అప్లికేషన్కు లింక్ చేయవచ్చు తదితర అంశాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. త్వరలోనే దీనిపై ఓ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. పవిత్రమైన తిరుమలలో దళారీల బెడద మరీ ఎక్కువైపోయింది. స్వామివారి స్పెషల్ దర్శనాల టికెట్లను సైతం బ్లాక్లో అమ్మేస్తున్నారు. తద్వారా టికెట్లు పొందాలనుకున్న భక్తులకు నిరాశ మిగులుతుంది. టికెట్లు దొరక్క తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీనిపై ఫుల్ ఫోకస్ పెట్టారు ఈవో శ్యామలరావు. తిరుమలలో దళారుల బెడదను రూపుమాపే విధానాలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. భక్తులకు టీటీడీ ఇప్పటికే అందిస్తున్న ఆన్లైన్ అప్లికేషన్ సేవలకు ఆధార్ కార్డు లింకు పెడితే దళారుల బెడద తప్పుతుందని ఆయన భావిస్తున్నారు.